అందరూ నమస్కారం, నేను రమేష్. నేను ఈ వీడియో చేయడానికి ఒక 10 నిమిషాలు ఆలోచించాను. ఎందుకంటే ఇది ఒక యాంగిల్లో చూస్తే ఒక హీరోకి ఏదో నేను భజన కార్యక్రమం చేస్తున్నట్టు నాకే అనిపిస్తుంది. కానీ ఇంకో యాంగిల్లో నాకేమనిపించిందంటే, నాకు నా మనసుకు తోచిన విషయం ఇది కరెక్ట్ అని షేర్ చేసుకోవడంలో అది హీరో అయినా ఎవరైనా తప్పు లేదు అన్న ఉద్దేశంతో నేను వెంటనే వీడియో చేద్దామని డిసైడ్ అయ్యాను. ఈ వీడియో రాంచరణ్ గురించి. మెగాస్టార్ చిరంజీవి తనయుడు రాంచరణ్ ఇప్పటి యువతకి నిజమైన ఆదర్శం అన్నది నా ఫీలింగ్. దానికి గల కారణాలు నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. రాంచరణ్ ఒక యంగ్ ఏజ్లోనే తన తల్లిదండ్రులు చెప్పినట్టుగా తను పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన తర్వాత తన జర్నీ, రాజమౌళి గారితో ఆయన చేసిన సినిమాలు అందరికీ తెలిసిన విషయమే, దీని గురించి పెద్దగా చెప్పక్కర్లేదు. అయితే దాదాపుగా ఈ 10 ఏళ్లలో రాంచరణ్ చిరంజీవి తనయుడిగా కంటే ఎక్కువగా నాకు కనిపించేది సంస్కారి. ఒక నిజమైన సంస్కారి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరు అనగానే టక్కన ముందు వరుసలో మొదటి పేరుగా గుర్తొచ్చే వ్యక్తి రాంచరణ్. అంటే ఒక్కొక్క స్టేజ్లో ఇలా అనిపిస్తుంది ఏంటంటే, చిరంజీవి కొడుక్కి ఏమి నేర్పించాడురా అని అంటే కేవలం సంస్కారం మాత్రం నేర్పించాడు. మీరు చూస్తే ఈ 10 ఏళ్లలో తన నడక మనకి చాలా క్లియర్గా బయట కనిపిస్తూ ఉంటుంది. మొదటగా మిగతా హీరోలతో తను సన్నిహిత సంబంధాలు ఎలా కొనసాగిస్తాడు అనడానికి చాలా ప్రూఫ్లు ఉన్నాయి. ఒకప్పుడు చిరంజీవి ఫ్యాన్స్ అని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని ఇలా రకరకాలుగా కొట్టుకునే పరిస్థితి జనాల్లో ఉండేది. తను మొదటిసారి జూనియర్ ఎన్టీఆర్ గారు నాకు అత్యంత సన్నిహితం అయిన వ్యక్తి అని చెప్పి తను సినిమా ముందు కానీ సినిమా తర్వాత కానీ ఆర్ఆర్ఆర్ టైంలో నిజంగా చిరంజీవి ఫ్యాన్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అన్న ఒక రకమైన చెత్త ఆలోచన జనాల్లో నుండి కంప్లీట్గా తీసిపడేసాడు. సినిమాకి అభిమాని అన్న ఒక స్టేజ్కి జనాలను తీసుకొచ్చాడు. కంప్లీట్గా ఇది పోయింది. అలాగే ప్రిన్స్ మహేష్, సూపర్ స్టార్ మహేష్ బాబు గారి విషయానికి కూడా వస్తే, తనకి సితారకి తో పాటు తను తన బర్త్డేకి సంబంధించి ఇలాంటి విషయస్ అలాంటి వాటిలో చేయడంలో కానీ తను ఏ రకంగా చూసినా ఒక హెల్దీ రిలేషన్షిప్కి తనే కేంద్ర బిందువు అని మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. మీరు నాగార్జున గారి బిగ్ బాస్ షో దగ్గరికి రాంచరణ్ గారు వచ్చిన వెంటనే రాంచరణ్ గారి గురించి నాగార్జున గారు ఏం చెప్తారంటే, మా అన్నయ్య కొడుకు నిలువెత్తు సంస్కారి. కేవలం తను పరిచయం చేసే విధానం ఏంటంటే సంస్కారి. అదే రకంగా ఇప్పుడు మీరు చూస్తే gamechanger pre release ఈవెంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పింది ఏంటంటే, రాంచరణ్ గురించి ఆయన నిజమైన సంస్కారి, అంటే అంతమందితో తను మెయింటైన్ చేసే హెల్తీ రిలేషన్షిప్ కావచ్చు, లేదా చిరంజీవి గారు తన కుటుంబంలో పిల్లల్ని ఎలా పెంచారు అన్నది. అంటే సినిమా ఇండస్ట్రీ బాగుపడాలని, సినిమాలు హిట్ అవ్వాలనే కానీ వాళ్ళ సినిమాలు హిట్ అవ్వాలని వేరే సినిమాలు పోవాలన్న కల్చర్ని ఆ ఇంట్లో ఎట్టి పరిస్థితిలో రాకుండా తన పిల్లలందరినీ పెంచారు అన్నది మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంటుంది ఆయన మాటల్లో. అలాగే తను హార్స్ రైడింగ్ నేర్చుకున్న విషయం పవన్ కళ్యాణ్ గారు చెప్పినప్పుడు, గతంలో తను హార్స్ రైడింగ్ నేర్చుకున్న తర్వాత తను తన భార్యతో కలిసి హైదరాబాద్లో ఒక పోలో ఒక క్లబ్ని తను తీసుకోవడం జరిగింది. తను దాన్ని ఓన్ చేసి కొన్నాళ్ళు మెయింటైన్ చేయడం కూడా జరిగింది. తర్వాత ఏం జరిగింది నాకు తెలియదు, కానీ అప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడైతే తను ఒక టీమ్ని తన వంతుగా తీసుకుని, ఎందుకంటే తనకి హార్స్ రైడింగ్ బాగా ఇంట్రెస్ట్ కాబట్టి. అలాగే మనం చూస్తే కుటుంబంలో తను మిగతా పిల్లలకి, అంటే ఆడపిల్లలు కావచ్చు లేదా సాయి ధరమ్ తేజ్ ఇలాంటి వాళ్ళందరికీ, వరుణ్ తేజ్ వాళ్ళకి ఒక నిజమైన బ్రదర్, అంటే వీడున్నాడులే అన్న ఒక ధైర్యాన్ని చాలా క్లియర్గా మనకు చూపిస్తాడు. అలాగే తను వివాదాల జోలికి ఎలాంటి విషయంలో కూడా తను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వడానికి ప్రయత్నించడు. అది ఈ మధ్య జరిగిన అల్లు అర్జున్ గారి ఇన్సిడెంట్ కావచ్చు, లేదా తను అంబానీ ఇంట వివాహానికి వెళ్ళినప్పుడు షారుఖ్ ఖాన్ రాంచరణ్ గురించి ఏదో సాంబార్ అది ఇది అన్నాడని అప్పట్లో ఏదైనా వచ్చినా తను ఎట్టి పరిస్థితుల్లో వాడి జోలికి వెళ్ళడం కూడా జరగదు. వాటిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారు. అంటే సంస్కారంతో తను ఏ రేంజ్లో గెలిచాడంటే, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తన గురించి చెప్తూ సంవత్సరంలో ఒక 3 నుంచి 4 నెలల వరకు తను మాలలోనే ఉంటాడు. అది అయ్యప్ప మాల, ఆంజనేయ స్వామి మాల ఏదో ఒకటి వేస్తాడు. ఎందుకు వేసుకుంటున్నా అంటే అహంకారం అనేది దగ్గర చేరకుండా తను ఆ పని చేస్తున్నాడు అని చెప్పడం జరిగింది. మీకు రాధా మనోహర్ దాస్ గారు జనరల్గా ఈ సినిమా హీరోల్ని వీళ్ళందరినీ నోటుకొచ్చి తిడుతుంటారు. ఎందుకంటే వాళ్ళు పెద్దగా హిందూ మతం ప్రచారానికి ఉపయోగపడట్లేదు, అలాగే వేరే దేశంలో హిందువుల మీద జరుగుతున్న వాటిని పెద్దగా ఖండించట్లేదు, ఇలాంటి విషయాలకు సంబంధించి. మొన్న రాంచరణ్ గారు మాల వేసుకుని దర్గాకు వెళ్ళారు అన్న విషయం ప్రస్తావన ఆయన ముందు తీసుకొస్తే ఆయన ఒకటే మాట అన్నారు, రాంచరణ్ ఒక మహాభక్తుడు, తన కూతురు కూడా క్లీంకారా అని పేరు పెట్టిన వ్యక్తి, నిత్యం సంవత్సరంలో 2-3 నెలలు మాలలో కనిపించిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని దయచేసి మీరు నోరుంది కదా అని క్రిటిసైజ్ చేయకండి. తను దర్గాకి వెళ్ళడానికి సంబంధించి వేరే ఏదైనా రీజన్ ఉండొచ్చు, లేదా ఎవరైనా తన్ని వెళ్తే మంచిది అని చెప్పడం లాంటివి జరిగి ఉండొచ్చు. వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నించండి, అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని దయచేసి విమర్శించకండి. ఇది రాధా మనోహర్ దాస్ గారి దగ్గర నుంచి జనరల్గా మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఎందుకంటే ఆయన చేసే సరదా సెటైర్లు మాత్రమే మనకు తెలుస్తాయి. కానీ ఎవరిని విమర్శించాలి, ఎందుకు విమర్శించాలి అన్నది తను చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఓవరాల్గా రాంచరణ్ చూస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రాంచరణ్ కన్నా ప్రభాస్ గారి సినిమాకి ఎక్కువ డబ్బులు వస్తాయి, అల్లు అర్జున్ గారి సినిమాకి ఎక్కువ డబ్బులు వస్తాయి, ఆయన పెద్ద పట్టించుకోరు, పట్టించుకునే రకం కూడా కాదు ఆయన. ఆయన కేవలం ఆయన సినిమాలు, సినిమా కోసం ఆయన ఏం చేస్తున్నారు, కుటుంబం, వాటి వాల్యూస్, వాటికి సంబంధించి ఖచ్చితంగా నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న యువతే కాకుండా ఇంకా నేషనల్గా కూడా రాంచరణ్ గురించి ఐడియా ఉన్న ప్రతి యువతకి రాంచరణ్ ఖచ్చితంగా ఒక ఆదర్శం. ఒక చిరంజీవి కొడుకు కాకుండా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండే ఒక మనిషి నిజంగా యూత్ ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే వాళ్ళకి వాళ్ళు ఎంత మంచి పొజిషన్లోకి వెళ్ళినా ఏం చేసినా ఆ సంస్కారంతో నలుగురికి ఏదో ఒకటి చేయాలి అన్న ఒక ఇంట్రెస్ట్తో ఒదిగి ఉండడం అన్నది నిజంగా ఎంతో మంచిది అని నా ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.